ఇప్పటి వరకు టీటీడీ చరిత్రలో ఒక టికెట్ అమ్మితే అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం లేదా? స్వామివారి దర్శనం టికెట్ అమ్మిన ఎంతమంది దళారుల్ని అరెస్ట్ చేసి జైలు పంపించలేదు? మరి టికెట్ అమ్మిన వాళ్ళనే జైలు పంపిస్తే కోట్లు దోచేసిన వ్యక్తి ఆయన ఎందుకు 41 నోటీస్ ఇచ్చి పంపించారు? దానికి మీ దగ్గర సమాధానం ఉందా? నిన్న విలేకరులు అడిగారు, మీరు ఆ రోజు చైర్మన్ గా ఉన్నారు కదా, మీరు చైర్మన్ గా ఉన్నప్పుడు ఇది సెటిల్మెంట్ జరిగింది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే దానికి మీ నోరెత్తడం లేదు. అంతకుముందు ఏం చెప్పారు? అసలు నేను ఆ టైంలో లేనే లేనన్నాడు. ఇప్పుడేమో నాకు తెలియదు అంటున్నాడు. రెండోసారి పిలిస్తే నాకు మతి మరపు అంటాడేమో, అర్థం కావడం లేదు. ఈ రోజు సతీష్ కుమార్ ఆయన్ని ఆడ ట్రైన్ యాక్సిడెంట్ అని చెప్పి చెప్తున్నారో లేదో అప్పుడే అధికారులు ఒత్తిడితో ఆయన ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈయనే చెప్తాడు. ఈయన కానిస్టేబుల్ కాదు, ఎస్ఐ కాదు, ఈయన ఎవరు? ఈయన మేము అడుగుతున్నాం, నువ్వు ఎవరు? బురద జల్లియాలని ప్రయత్నం చేశాడు, కానీ వాస్తవాలు వేరే ఉండే గుందికి మౌనంగా 3 రోజుల నుంచి మౌనంగా కూర్చోన్నాడు. సంఘటన జరిగిందని తెలిసి తెలియకుండానే అది ఆత్మహత్యగా ఈయన చిత్రీకరించేస్తున్నాడు, ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అధికారులు ఒత్తిడి చేశారంట. ఎందుకు ఒత్తిడి చేస్తారు అధికారులు? ఆయన కేసు పెట్టిన ఆయన ఆ రోజు జరిగింది చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు భయపడ్డావు, సుబ్బారెడ్డి భయపడినాడు, ధర్మారెడ్డి భయపడినాడు, అప్పుడున్న సిఐ భయపడినాడు. ఆయన ఎందుకు భయపడతారు సతీష్ కుమార్ గారు? ఆ రోజు మీరు కదా ఆయన భయపెట్టింది, మానసికంగా ఆయన వేదనకు గురి చేసింది మీరు కదా. ఈ రోజు వాళ్ళ సోదరుడే హరి గారు స్పష్టంగా చెప్పారు, నేను ఆధారాలతో కూడా మా అన్న ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, మా అన్నని హత్య చేశారు అని కుటుంబ సభ్యులు ఆర్తనాదాలు పెడుతున్నారు. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు ఒకటి చెప్తా ఉంటే నిన్న మీడియా వాళ్ళు అడిగితే దాని మీద మాట్లాడు. సతీష్ కుమార్ హత్య చేయబడ్డాడు, మేము కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, లోతుగా దర్యాప్తు చేయాలి, మాకు అనుమానంగా ఉంది, దీంట్లో ఎవరైతే భాగస్వాములు అయ్యారో ఆ హత్యలో కూడా వాళ్ళ భాగస్వామ్యం ఉంది. పరకామణి కేసుతో పాటు ఈ హత్య కేసును కూడా సుదీర్ఘంగా లోతైన దర్యాప్తు చేయాలి.